పాతాళానికి తొక్కినటువంటి ఎమ్మిగనూరు మున్సిపల్ అధికారులకు దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మిగనూరు మున్సిపల్ అభివృద్ధికి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులను అదనంగా సంఖ్యను పెంచే దమ్ము ధైర్యం ఉంటే పేరుని విధి ఉద్యోగాలు ఇచ్చేంత వరకు ఏఐటిసి
మాకు ఉద్యోగం ఇచ్చే పరిష్కరించేంత వరకు ప్రభుత్వం మా సమస్యలు పరిష్కరించే, చనిపోయిన కార్మికుల కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు, చనిపోయిన కార్మికుల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం వెంటనే, చనిపోయిన కార్మికుల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం సమస్యలు పరిష్కరించేంత వరకు జిందాబాద్ సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల
మున్సిపల్ పరిధిలో 2020 నుంచి 2025 వరకు మృతి చెందినటువంటి కార్మికుల కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి దశల వారీగా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి, ప్రస్తుతం ఉన్నటువంటి బివి జయనాగేశ్వరరెడ్డి గారికి, మరి అదేవిధంగా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారికి మరి ఈ చనిపోయినటువంటి 13 మంది కార్మికుల కుటుంబ సభ్యుల్లో ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి దశల వారీగా ఏఐటీసీ ఐఎఫ్టి ఆధ్వర్యంలో ఎన్నోసార్లు పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చినా మరి ఈ ప్రభుత్వ అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ మృతి చెందిన కార్మికుల కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వకపోవడమే ఈరోజు మరి 13 మంది మృతి చెందిన కార్మిక కుటుంబ సభ్యులు దీక్షల్లో పాల్గొనడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ పరిధిలో మరి హిందూపూర్ కానీ అదేవిధంగా పుట్టపర్తి, డోన్ తదితర రాష్ట్ర మున్సిపాలిటీలో మృతి చెందినటువంటి కార్మికుల కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మిగనూరు మున్సిపాలిటీ గ్రేడ్ 1 తరహాలో ఉందని చెప్పేసి ఉన్న చనిపోయినటువంటి 13 మంది కార్మికులు తీసుకోగా ఉన్నవారితోనే వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ ఇప్పటికైనా 13 మంది కార్మికుల కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి, లేని పక్షంలో ఏఐటీసీ ఐఎఫ్టి ఆధ్వర్యంలో వారికి ఉద్యోగాలు ఇచ్చేంత వరకు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం కొనసాగించి ఉద్యోగాలు ఇచ్చేంత వరకు ఈ దీక్షను విరమించలేదని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు తిమ్మగురుడు, ఏఐటీసీ తాలూకా కార్యదర్శి, ఎమ్మిగనూరు.
మన ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో 2020 నుంచి మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులు స్ట్రోక్ వచ్చి కొంతమంది, అనారోగ్యంతో కొంతమంది, ఇప్పటికీ 13 మంది చనిపోయినారు. చనిపోతే 13 మందికి ఆ ప్లేస్లో వాళ్ళ కుటుంబాల్లో ఒకరు ఉద్యోగం ఇవ్వాలనే జీవో ఉంది. ఆ జీవో విషయంలో ఉన్నా కూడా మన రాష్ట్రంలో కొన్ని మున్సిపాలిటీలు చనిపోయిన కుటుంబాల్ని ఇప్పటికీ ఎక్కించుకొని పనిచేస్తున్నారు. మిత్రులు చెప్పినట్ల ఎమ్మిగనూరు మున్సిపాలిటీ గ్రేడ్ 1 మున్సిపాలిటీ, చిన్న చిన్న మున్సిపాలిటీలనే విధులు ఎక్కించుకొని పనిచేస్తున్నారంటే గ్రేడ్ 1 మున్సిపాలిటీలో ఇంతవరకు చనిపోయిన 13 మంది కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఎందుకు లేదని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాం. అలాగే గత 2020 నుంచి అప్పుడున్న వైసీపీ ప్రభుత్వం ఉంటే ఆ రోజు కూడా వైసీపీ ప్రభుత్వం ప్రజాప్రతినిధి అయిన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు సారు కూడా ఆ రోజు కూడా కార్మికులు చనిపోయిన వాళ్ళ పైన వినతి పత్రం వేయడం జరిగింది. అట్లాగే మున్సిపల్ వైస్ చైర్మన్ అయిన మన సారు కూడా, రఘునాథ్ సారు కూడా మనం అయా చనిపోయిన కార్మికులకు ఉద్యోగాలు ఎక్కించుకోండి అని చెప్పి కూడా ఆ రోజు కూడా ఆయన కూడా మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం చేశారు. ఇంతవరకు ఆమోదం చేశారు, ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇంతవరకు పని కాలేకపోయింది. ఇప్పుడు ఉన్న ప్రజాప్రతినిధి మన జయనాగేశ్వరరెడ్డి సారు కూడా కార్మికులు, కార్మిక సంఘాలు కూడా ఆయా పరిస్థితి ఇది, రాష్ట్రంలోనే మీ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది, పనిచేస్తున్నా కూడా ఇంతవరకు మున్సిపాలిటీ కొన్ని మున్సిపాలిటీ ఎక్కించుకున్నారు. ఇప్పుడు కూడా మీ మన ఎమ్మిగనూరు గ్రేడ్ 1 మున్సిపాలిటీ ఎందుకు ఎక్కించుకోలేని కూడా కార్మిక సంఘాలు డిమాండ్ చేశాం. అయా ఎక్కిస్తామని చెప్పి కాలయాపన ఏదో చెప్పి మాటలు చెప్పి పంపిస్తున్నాడు. అది కాదు, దానికి సంబంధించిన అధికారి మున్సిపల్ కమిషనర్ గారు ఆయన ఏమంటున్నాడు, అయా కలెక్టర్ పంపించాను, డిఎం గారు పెట్టారు, ఏదో మాటలు చెప్పి రికార్డు కంప్యూటర్లో చూపిస్తున్నాడు. అది కాదు మేము చెప్పేది, కంపల్సరిగా చనిపోయిన కుటుంబాలు ఎక్కించుకోవాలా. అంతే చిన్న చిన్న మున్సిపాలిటీలో కూడా ఎక్కించుకున్నారు. గ్రేడ్ 1 మున్సిపాలిటీ ఎందుకు ఎక్కించుకునేది కూడా కార్మిక సంఘాలు చాలా తూర్లు కూడా మన కమిషనర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. అదిగో ఇదిగో అని చెప్పడం కాదు, కంపల్సరిగా రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎక్కించుకున్నారు కాబట్టి ఇప్పుడు కూడా మన ఎమ్మిగనూరు మున్సిపాలిటీ ఎక్కించుకోవాలా. అలాగే చనిపోయిన కార్మికులు మామూలు చనిపోతే 2 లక్షల రూపాయలు బెనిఫిట్ ఉంది, అలాగే యాక్సిడెంట్ చనిపోతే 5 లక్షలు జీవోలో ఉంది. ఇంతవరకు అలాంటివి కూడా కార్మికులకు ఇంతవరకు ఏ ఒక్క రూపాయి కూడా అందించలేకపోయారు. అంటే దీనికి కారణం ప్రజాప్రతినిధుల మున్సిపల్ సిబ్బంది. మున్సిపల్ సిబ్బంది తక్షణమే జీవోలో ఏదుందో అది అమలు చేయడానికి ప్రయత్నం చేయాలా. ఆ ప్రయత్నం చేసి ప్రజాప్రతినిధులకు దృష్టి తీసుకోపోవాలా. వాళ్ళు ఏమైనా కాలయాపన చేస్తే వాళ్ళు బాధ్యతగా ఉండి పనిచేస్తున్నావు కాబట్టి నువ్వు కంపల్సరిగా ఆ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత నీది. ఆదుకు లేకుండా ఈరోజు కాలయాపన చేస్తున్నారు. ఇప్పటికైనా మీరు 13 మంది కార్మికులు చనిపోయిన వాళ్ళకి తక్షణమే వాళ్ళకి ఆర్థిక ఆఫీసరా వాళ్ళు విధులు రికార్డుగా మాకు సర్టిఫికేట్ ఇవ్వాలా. సర్టిఫికేట్ ఇచ్చేంత వరకు మేము దీక్షలు ప్రారంభించాము. ప్రారంభించకుండా లేకపోతే ఇది కానీ చేయకపోతే అంచెలంచెలుగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నా. నా పేరు ప్రసాద్, ఐఎఫ్టీ జిల్లా అధ్యక్షుడు.